ఇక పాతాళ కేంద్రంలో ఉన్న రక్తవర్ణ రుద్ర మండపం. ఈ మండపంలో శ్రీరామచంద్రుడు మాయాతాళ్లతో బంధింపబడి ఉన్నాడు. లక్ష్మణుడు విషనిద్రలో ఉన్నాడు. అక్కడే ఉన్న మైరావణుడు కోపంతో ఇలా అంటున్నాడు, రామా, నీ బలి సమయం గడియ కాలంలో ఒక్క క్షణం మణికట్టంత దూరంలో ఉన్నది. కాలభైరవుడు నీ రక్తాన్ని బలిపీఠాన ఖడ్గంలా ఎదురుచూస్తున్నాడు. శ్రీరామచంద్రుడు ఇలా బదులిస్తున్నాడు, మైరావణ, నీ మంత్రాలు దుష్టకరమైనవి. నీలోని బలం అహంకారంతో కూడుకున్నది. నీ ఆలోచన అంధకారంలో ఉన్నది. అంధకారం వెలుగును అస్సలు జయించలేదు. నీ పతనం సమీపించి ఉన్నది. లక్ష్మణుడు కొద్దిగా కళ్ళు తెరుస్తాడు. అక్కడ మంత్రగణం గర్జన, అగ్నిగుండాలు, భయంకర శబ్దాలు అన్నీ సమ్మబలితమైన భూమిని కంపిస్తున్నాయి. మైరావణుడు యజ్ఞం ముందు ఉన్నాడు. ఓ అఘోర భైరవా, ఓ శవాసననాథ, ఈ రఘునాథుడు శ్రీరాముణ్ణి నీ శివఖడ్గానికి సమర్పించెదను. అగ్ని ఉరకలేస్తుంది. రాముని దగ్గరకు అగ్నిజ్వాలలు చేరుకున్నాయి. అప్పుడే హనుమంతుడు ప్రవేశించాడు. మైరావణ, నీ యొక్క దుష్ట యజ్ఞానికి ఇదే ముగింపు. శ్రీరామలక్ష్మణుల మీద నీ యొక్క చెడు దృష్టి చూపడమే నీ అంతానికి మూలం. ఇప్పుడు నీ పాతాళాన్ని దాని మూలాలతో సహా తలకిందులుగా చేసేదను. హనుమంతుణ్ణి చూసిన వెంటనే పాతాళ ద్వారంలో నుండి వేలాది అసురులు బయటకు వస్తారు. అసుర సేనాధిపతి గర్జనతో ఇలా అంటాడు, హనుమంత, మైరావణుడి రాజ్యంలోకి అడుగు పెట్టడం నీ అజ్ఞాన గరిష్టం. ఇక్కడ నీ ప్రతి నీడ కూడా వదకరము. హనుమంతుడు గంభీరంగా నవ్వుతూ, <laughs> ఏంది నీ నీడలేనా? నన్ను అంధకారంలో అందుకుంటాయా? నా హృదయం శ్రీరామకిరణాలతో నిండిపోగా నీ మాయ నీడలు నన్ను ఎట్లా ఆపగలవు? అసురులు ఒక్కసారిగా దూకుతారు. పాతాళమంతా గర్జనలతో మారుమోగుతుంది. రాక్షసులు పర్వతల్లా సచ్చారు. హనుమంతుడు మహావృక్షంలా నిలిచాడు. హనుమంతుడు తన గదను గాల్లో ఎత్తి ఒకే దెబ్బతో సైన్యాన్ని చెదరగొట్టాడు. మైరావణుడు అగ్నిమయ ద్వారం వైపు కోపంగా నడుస్తూ ఉన్నాడు. హనుమంత, నా పాతాళాన్ని నాశనం చేయడమేనా నీ శౌర్యం? ఇప్పుడు నా శత్రువుగా నిలబడ్డావు. ఇక నువ్వు పాతాళానికి బలి కాబోతున్నావు. అప్పుడు హనుమంతుడు, నీ మాటలు వికృతమయ్యాయి మైరావణ. రాముణ్ణి బంధించిన నిష్కారుణ్యం నీ జీవితం ఇలానే ముగుస్తుంది. మైరావణుడు చేతులు పైకెత్తి నరక మంత్రం జపిస్తాడు. అప్పుడు అతని నుండి 5 భీకర రూపాలు బయటపడతాయి. అగ్ని రూపం, సర్పరూపం, శూలరూపం, పిశాచ రూపం, రాక్షస రుద్ర రూపం. ప్రతి రూపం హనుమంతుడిపై దాడి చేస్తుంది. హనుమంత, ఒకరిని కాదు 5గురిని ఎదుర్కో. ఇది పాతాళ నిబంధన. <laughs> మైరావణుడి మాయాశక్తులు హనుమంతుణ్ణి కొంతసేపు వెనక్కు నెడతాయి.
ఆభ్రమ శంఖాలు, అగ్ని ప్రవాహాలు, విష సర్పాలు అన్నీ హనుమంతుణ్ణి చుట్టుముట్టుతాయి. అసురగణం ఆనందంగా మైరావణుడు విజయం, హనుమంతుడు పడిపోయాడని సంబరపడతారు. హనుమ, నువ్వు భ్రమలో పడిపోయావు. నీ శక్తికి శత్రువు అంటూ ఏది లేదు. లే హనుమ అంటూ రాముడన్నాడు. హనుమంతుడు రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి ఉగ్రరూపంతో గర్జిస్తాడు. ఓ శ్రీరామ, ఓ శివశక్తి, ఓ పరబ్రహ్మ శక్తి, ధర్మశరణార్థం పంచముఖ హనుమంతుని రూపధారణ చేయుచున్నాను అంటూ నమస్కరించాడు హనుమంతుడు. మెరుపులు పడతాయి, అగ్నివర్షం కురుస్తుంది, పాతాళాన్ని కంపించే శబ్దం వినిపిస్తుంది. హనుమంతుడు పంచముఖంగా మారిపోతాడు. 10 చేతులు, ప్రతి చేతిలో ఒక దివ్యాయుధం, అగ్ని జ్వాలలలో మెరిసేలా కిరీటం, సూర్యకిరణాల్లా కళ్ళు. మైరావణ, నీ 5 మాయలు నా 5 శిరస్సుల ముందు చెల్లా చెదురైపోవు. సర్పరూపాన్ని క్రూరంగా గ్రోలుతుంది. గరుడముఖం ఆకాశ మాంత్రిక శక్తులను చీల్చేస్తుంది. వరాహముఖం శిలాబంధాలను నేలమట్టం చేస్తుంది. హయగ్రీవముఖం శూల రూపాన్ని ధ్వంసం చేస్తుంది. హనుమముఖం దుష్ట రూపాన్ని బూడిద చేస్తుంది. మైరావణ, నీ పాతాళ వైభవమంతా ఒక్క రూపమున ఖండితమైపోతుంది. మైరావణుడు వణుకుతాడు. మైరావణుడు చివరి మాయ కత్తిపట్టి దూసుకొస్తాడు. హనుమ, పాతాళ రాజును నన్నే సంహరిస్తావా? ధర్మ సంరక్షణ అర్థం నీ అంతము తప్పదు మైరావణ. ఒకే దెబ్బ పంచముఖ హనుమంతుని వజ్రాయుధం మైరావణుని ఛేదిస్తుంది. అతను అగ్ని జ్వాలలలో కరిగిపోతాడు. అప్పుడు పాతాళమంతా ప్రకాశిస్తుంది. మైరావణుడు అగ్ని జ్వాలలలో లయమవ్వడంతో పాతాళం మొత్తం నిమిషం నిశ్శబ్దమవుతుంది. నరకాగ్నులు క్షీణిస్తాయి. సర్పాలు వేగంగా గుహలోకి దూకిపోతాయి. మాయా పిశాచాలు భయంతో వెనకు పరుగుతీస్తాయి. దుర్మార్గరాజు పతనంతో చీకటి రాజ్యం తమ పట్టు కోల్పోయెను. ధర్మశక్తి ముందు అంధకారం వణికేను. పంచముఖ హనుమంతుడు తన మహారూపం నుండి మెల్లిగా తిరిగి ఏకముఖ రూపానికి వస్తాడు. శవపీఠం లాంటి వెండి బలిపీఠం మీద రాముడు బంధింపబడి ఉన్నాడు. విషమాయాపాశం కాళ్లను చేతులను ఛాతిని బిగించి ఉంది. లక్ష్మణుడు ఇంకా మాయా నిద్రలో ఉన్నాడు. హనుమంతుడు పరుగు పరుగున వచ్చి రాముడి ఎదుట నమస్కరిస్తాడు. ప్రభు, నీ సేవకుడైన హనుమంతుడు వచ్చాను. పాతాళ దృష్టి ఘోరతంత్రం భస్మమైపోయాను. హనుమంతుడు చేతులకు జోడించిన తాళ్లను తెంపుతాడు. పాశాలు ధ్వంసమైపోతాయి. క్రింద పడి ఉన్న లక్ష్మణుని లేపుతాడు. లక్ష్మణ, నిద్ర విడువు స్వామి. లక్ష్మణుడు కళ్ళు తెరుస్తాడు. అన్నయ్య, హనుమంతుడు వచ్చాడా? అయితే ఇంకా పాతాళమంతా శూన్యమే. రాముడు చిరునవ్వు. రాముడు దగ్గరకు వచ్చి హనుమంతుని ఆలింగనం చేసుకుంటాడు.
అది దివ్యమైన హృదయాన్ని కదిలించే ఘట్టం. హనుమంత, నీ పరాక్రమాన్ని వర్ణించడానికి లోకంలో మాటలు సరిపోవు. మా ప్రాణాలను కాపాడిన మహాదాతవు నీవే. రాముని దేహంలో రక్తం పారినా నీ భక్తి పుణ్యమే శిరోభూషణమవుతుంది. హనుమంతుడు ఇలా అన్నాడు: ప్రభు, నీవే నా శ్వాస, నీ బంధం నా బలం, నీ రక్షణే నా పరమ కర్తవ్యం. మైరావణుడు మరణించడంతో పాతాళ ద్వారం అస్థిరమవుతుంది. హనుమంతుడు పాతాళ ద్వారం శాశ్వతంగా మూసివేస్తాడు. రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు అగ్ని వలయ మార్గం గుండా పైకి ఎగురుతారు. జాంబవంతుడు, విభీషణుడు, వానరసేన ఆ త్రయాన్ని చూసి ఆనందంతో జయ జయధ్వానాలు చేస్తారు. జై శ్రీరామ్. హనుమత్ సమేత జై సీతారామచంద్ర ప్రభుకి జయహో జయహో. మిగతా భాగాలన్నీ మరో వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అంటూ కామెంట్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ. జై శ్రీరామ్.